అందరికీ నమస్కారం. కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్ర మూడో భాగాన్ని శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు ఈరోజు ప్రసంగిస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. పోతులూర్వంశ విఖ్యాతం శ్రీ వీరబ్రహ్మదేశికం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ రాజయోగినం భజే. సిద్ధయోగి బాల్యం చెప్పుకున్నాము నిన్నటి ఈ రోజున. ఈరోజు ఆయన విద్యాభ్యాసం చదువు ఎలా సాగింది, ఆయన గురువుని ఎలా ఆశ్రయించాలనుకున్నాడు, దానికోసం ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేశాడు, చివరికి ఆయన గురువుని ఏ రకంగా చేరుకున్నాడు అనేది ఇవాటి కథా సారాంశం. ఇందులో ఆయన పూర్వజన్మ సంస్కారం కొద్దీ చదువులు చాలా వేగంగా నేర్చుకున్నాడు. ఏకసంధాగ్రాహి, కొద్ది కొద్దిగా రాసి దిద్దపెట్టినప్పుడే ఓనమాలన్నీ అప్పగించాడట. అలాగే సంఖ్యలు, అక్షరాలు ఇలా వేగంగా నేర్చుకుని భాషను నేర్చుకున్నాడు. అలా సంస్కృత భాష కూడా నేర్చుకున్నాడట. సరవి పూర్వజన్మ సంస్కార ఫలమున బాలుడయ్యు శీఘ్రకాలముననే సకల కోశ కావ్య శాస్త్ర పురాణేతిహాసములను సిద్ధడభ్యసించే. ఆయన ఇన్ని నేర్చుకున్నాడట అనతి కాలంలోనే. అది కూడా పూర్వజన్మ సంస్కార ఫలితంగా అని చెబుతున్నాడు కవి. కావ్య శాస్త్ర పురాణ ఇతిహాసములన్నింటి కూడా ఆయన చాలా చిన్న వయసులోనే కాకుండా ఆయన అందరికీ ఆ బుద్ధులు నేర్పుతున్నాడు. అలాంటి బుద్ధుల్ని ప్రసంగిస్తూ ఉపదేశాన్ని ఇస్తూ కనిపించిన చోటల్లా కనిపించిన 10 మంది ఎక్కడైతే కనిపిస్తారో, ఎక్కడ నలుగురు కనిపిస్తారో అక్కడల్లా కూడా ఆయన ఈ రకమైనటువంటి ప్రబోధం చేస్తున్నాడట వాళ్ళందరికీ కూడా.
నడవడికలో, ప్రబోధనలో అంతా కూడా ఒక స్థితప్రజ్ఞత కనిపిస్తుంది చూడండి. తన జీవరక్షణార్థము పాటుపడిన ఎట్లు అన్యజీవుల రక్షకై గడంగు తెర వెలదులు తాను పింప మాతృ సమానులంచునెంత యుగారవించను. తనలాగా అన్ని జీవ జంతువులు అన్ని కూడా తనలాగానే అనేటువంటి ఒక భావన. రెండవది ఇతర స్త్రీలందరూ కూడా మాతృమూర్తులు అనేటువంటి ఒక భావన. సాధు సత్తముల దర్శనము ఘటిల్లిన పలు తెరంగులను సేవలు నరించు. ఎవరైనా పెద్దలు, సాధువులు, గురువులు కనిపిస్తే వాళ్ళకి సేవలు నరించటం. పరుల పిత్తము కంటబడిన మంటిని బోలె చులకనగా నుంచి తొలగిపోవు. ఇతరుల యొక్క ధనాన్ని, సొత్తుని అది దాని వైపు చూడకుండా దాన్ని ఒక బూడిదగానో మట్టిగానో తలంచి పక్కకి వెళ్ళిపోవటం. హితులను అనుజన్ములను చును మతి తలంచు గురువులను దైవతంబుల కరుణంచు. గురువులను సాక్షాత్తు దైవంగా భావించటం. కలలు వచించుటెరుగడు ఏ కాలమందు అహహ సిద్ధయ బుద్ధినే గణింతు. అబద్ధాలు ఎప్పుడు కూడా ఆయన వచించలేదని చెప్పి ఈ సందర్భంగా చెబుతారు. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా సత్యమే పలకాలని, దానికి ఉదాహరణగా హరిశ్చంద్రుడు లాంటి వాళ్ళ యొక్క కథలను చెప్పటం. అలాగే జంతు వధకూడదు, మనకెట్లా అయితే చావు, దుఃఖము, కష్టము ఇవన్నీ వస్తాయో అలాగే జంతువులకు కూడా అనే ఉద్దేశంతో జంతువుల్ని చంపకూడదు, మాంస భక్షణ చేయకూడదు అనేటువంటిది. అలాగే మద్యపానం కూడా మంచిది కాదు అని చెప్పి వ్యభిచారము, మద్యపానము ఇలాంటివన్నీ కూడా ఆయన ఇక్కడ ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వచ్చాడు. చేయకూడని మహాపాపాలన్నింటినీ, పంచమహాపాపాలన్నింటినీ చెప్పాడు. ఇక్కడ 59వ పద్యంలో సత్యాన్నే పలకాలని చెప్పాడు. 60లో హింస చేయకూడదని చెప్పాడు. 61లో మధుపానం కూడదని చెప్పాడు. 62లో విభజించరాదని, 63లో దౌర్జన్యం చేయరాదని, చౌర్యం చేయరాదని ఇవన్నీ కూడా చెప్పాడు. ఇలా ఆయన జనులకు ప్రబోధిస్తూ కాలం గడుపుతాడు. అయినప్పటికీ ఆయనకి ఏమిటంటే గురువు లేకుండా ఇవన్నీ సాధ్యం కాదు, గురువు అనేవాడు ఒకడు కావాలి అని గురువుని ఎత్తుక్కునే పనిలో పడ్డాడు.
అది ఎలా అంటే, ఒకసారి ఎప్పుడు దేశకుడు చేకూరునంచు ధరగారగా కంట నీరు పెట్టు. గురువు ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు చేకూరడం అంటే సమకూరడం, లభించడం. ధారగా ఆరగ కంట నీరు పెట్టు, ఎప్పుడు దొరుకుతాడో కదా అని దుఃఖించటం. ఒక మారు గురు కృపనుంది మోక్షపదంబుగాంతు మెంతు నటంచు గంతులిడు. ఒక్కొక్కసారి గురువు కృప పొందుతాను, మోక్షాన్ని పొందుతాను అని చెప్పేసి తనలో తానే ఆనందపడి గంతులు వేస్తాడు. ఒక మాటు గురుడు వేడుక చూపినట్లుండి అబ్బురంబై కడుపు పనవు. ఒక్కొక్కసారి గురుడు ఏదో ఉత్సాహంగా వేడుకగా ఉన్నట్టుగా భావించుకుని అబ్బురమై ఆయనే నవ్వు తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఒకతూరి ఆచార్యునకు మించు వేల్పులేతనుచు కల్పించి కీర్తనలు పాడు. ఒక్కొక్కసారి తనలో తానే కీర్తనలు పాడతాడ, గురువు కన్నా మించిన వాళ్ళు లేరు అని. ఒక ఎడ గురుడు అరుదెంచుచున్న మాటికి తోచి నిశ్చేష్టుడై దశలు చూచుచుండునేమని వచింతు సిద్ధయ గురుత్పయోజ గత మహాగురు ఘటనార్థకాంక్షణ. ఇది గురువుని ఎలా ఒక ఆయన్ని ఎత్తుక్కునే క్రమంలో మహాగురు ఘటనార్థకాంక్ష, ఆయన్ని పొందాలనేటువంటి, ఆ గురువు గారిని పొందాలనేటువంటి ఒక కాంక్ష ఆయన్ని ఎంతగా ఇది చేస్తోందో ఆ పద్యంలో చెప్పారు. ఇలా ఉండంగా ఇక్కడ తల్లిదండ్రులకి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఏమిటంటే తనలో తాను ఉంటున్నాడు, పెద్దగా ఉత్సాహం లేకుండా ఉంటున్నాడు సామాజిక వ్యవహారిక పనుల్లో. అందుచేత వయసు పెరుగుతోంది, వీడేమిటో పిచ్చివాడిలాగా ఉన్మత్తుడై ఉన్నాడు అన్నట్టుగా వాళ్ళు భావించారు. వీడికి ఏదో పిచ్చి పుట్టింది అన్నట్టు వాళ్ళ బాధ వాళ్ళకున్నది. ఏమిటి, వీడు ఎప్పుడు చూసినా వాడి లోకంలో వాడు ఉంటున్నాడు, పిచ్చివాడిలాగా ఉన్నాడు, వీడికి ఏమన్నా పిచ్చి పుట్టిందేమో వైద్యులకు చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. సరే, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవడికి తోచింది వాడు చెబుతాడు. ఒక్కొక్క వైద్యుడు ఒక్కొక్క రకంగా చెప్పాడు అని చెప్పడానికి ఇక్కడ ఒకడేమో శీతపైత్యం ఏర్పడింది అన్నాడు, ఒకడు వాతపిత్తం అన్నాడు, ఒకడికి కాముసోకి వికారం ఏర్పడింది అన్నాడు, ఇంకొకడు గ్రహ ప్రయోగం జరిగింది అన్నాడు. ఇలా రకరకాలుగా చెప్పాడు డాక్టర్లు కూడా, వైద్యులు తలా ఒక రకంగా చెప్పాడు. సరే, తండ్రి ఏం చేశాడు, ఇక్కడ సమస్య ఏమిటంటే, కొంతమంది ఏమన్నారంటే పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది అని. కానీ ఈ పిచ్చివాడికి పిల్లల్ని ఇచ్చేది ఎవరు? ఇలాంటి సమస్య ఎదురైంది అతనికి. అందువల్ల సిద్ధయ్య ఏం చేశాడంటే, సిద్ధయ్యని తండ్రి ఏమడిగాడంటే, ఈ చాపల్యాన్ని పోగొట్టడానికి ఏదైనా మందు ఇప్పిస్తాను అని చెప్పి ఆ మందుని స్వీకరించి సుఖంగా ఉండు అని చెప్పి అడిగాడు. సిద్ధయ్య ఏమంటాడంటే, ఈ రకమైనటువంటి ఏ వైద్యము ఏ మందులు కూడా నన్ను స్థిరంగా ఉంచనివ్వవు, ఒక్క గురువు యొక్క సాన్నిధ్యం తప్ప ఇంకేది కూడా ఈ రోగాలన్నింటినీ మాన్పలేవు అనేది ఆయన వాణి. ఇక్కడ అయా నిన్నొక భూతం అనివార్యముగను పూనేనని వింటిని, కావున తీర్థమైన ఇప్పింతును గురోలము సౌఖ్యమందుమునికముగా. నిన్నేదో ఒక భూతం పట్టుకుంది అని చెప్పేసి తెలుస్తోంది, విన్నాను, అందుకని నీకు తీర్థం ఇప్పిస్తాను, కనీసం ఆ తీర్థాన్నన్నా స్వీకరించి బయటపడి దాని నుండి బయటపడ కోరాడు. దానికి సిద్ధ ఏమంటున్నాడంటే, ఇతరుల మాటలు నమ్మావా? నమ్మితే లాతి మాటలను నన్ను ఒక భూతమే కాదు పంచభూతములు పూనే. నన్ను ఒక భూతం పూనలేదు, పంచభూతాలు పూని. వాటిని పోగొట్టడానికి ఏం చేయాలి? సమ్ముదమున్ సతంబునిడ సద్గురు తీర్థము తప్ప వేరు తీర్థముల సాధ్యమెట్టగు పిత విరమింపుని ప్రయత్నం. దానికి సద్గురువు యొక్క తీర్థం తప్ప, సద్గురు తీర్థము తప్ప వేరు తీర్థములు అసాధ్యం ఎట్లకు పిత విరమింపు నీ ప్రయత్నం. కాబట్టి గురువు యొక్క తీర్థాన్ని స్వీకరిస్తే తప్ప నాకు ఇది వ్యాజ్యం పోదు అని చెప్పాడు. సరే, దానికి తండ్రి ఎవరో శాస్త్రవులు నీపైన్ గ్రహప్రయోగమును చేసిరని వింటి. గ్రహప్రయోగం చేశారు, నీ మీద ఏదో చేతబడి లాంటివి చేశారు. మేటి మాంత్రికులచే గ్రహోచ్చాటనమును అనరం చేయునే ఏమందు పోయి సిద్ధ, దాన్ని గ్రహోచ్చాటనం చేయిస్తాను, ఎవరినన్నా ఒక భూత వైద్యుని తీసుకొచ్చి. దానికి కుమారుడు ఏమంటున్నాడు? కామాది అరివర్గము నాపై మాయాగ్రహము నందు పరిపినది, కొండు పరిపినది. నిజంబు ఏ మంత్రంపైనను నన్నోమదు, గురుమంత్రము ఆ ప్రయోగము నడుచు. ఆయన ఏమంటున్నాడంటే ఏ మంత్రము, ఏ భూతాలు, ఏ భూతోచ్చారణ ఇవన్నీ నాకేం పనిచేయవు. ఈ మాయాగ్రహాన్ని అణచటానికి గురువు యొక్క మంత్ర ప్రయోగం ఒక్కటే పనికొస్తుంది అని ఆయన చెబుతున్నాడు. ఇలా వాళ్ళ మధ్య కొంత వాదోపవాదాలు జరిగినాయి. తండ్రి ఆ కొడుకుని బాగు చేసుకోవడానికి తపన పడుతున్నాడు. కుమారుడు గురువుని ఎత్తుక్కుంటూ గురువు ఎప్పుడు దొరుకుతాడా, గురు సన్నిధికి ఎప్పుడు చేరుదామా అనేటువంటి ఆలోచనలో కొడుకున్నాడు. ఈ క్రమంలో ఒక్కడుగా ఒక దేవాలయానికి వెళ్ళి ఆ సమయంలో సదానంద యోగేంద్రుడు అనే ఆయన ఒక ఆయన ప్రసన్న అక్కడికి వచ్చాడు, కనిపించాడు. సరే, ఆయనకి ఈయన నమస్కారం చేశాడు. పెద్దలు కాబట్టి, గురువులు కాబట్టి ఇట్లాంటి వాడు వచ్చినప్పుడు ఆయన నమస్కారం చేసి మంచి చెడ్డలు తెలుసుకుంటాడు. అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటని అడిగాడు. ఆయన నేను కందిమల్లయ్యపురం నుంచి వచ్చాను, వీరబ్రహ్మేంద్రుని కానీ పుణ్యక్షేత్రం చూసి ఇదిగో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళాను, అక్కడ చూసి ఆ గురువు గారిని ఇక్కడికి వచ్చానని చెబుతున్నాడు. ఇక్కడ కొంచెం విశ్రమించి పోనించి వచ్చి ఉన్నాడు అని చెప్పి అప్పుడు ఆయన వీరబ్రహ్మేంద్రుని యొక్క చరిత్రను, ఈ సిద్ధయ్యని అంటే ఈ సిద్ధయ్య యొక్క ఇది తెలుసుకుని ఆయనకి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క చరిత్ర అంతా చెప్పాడు క్లుప్తంగా. సిద్ధ, నిన్ను గనన్ ముందు ఒక పెద్ద తపసి వగుదు అని తోచే, కాన నీ యందు నాకు కరుణ జనయించి అలా వీర గురుని చరితమునరింపబూనితి వినగదయ్యా. వీరగురుని చరిత్రను నీకు చెప్పాలనిపించింది. కారణం ఏంటంటే నిన్ను చూడగా నువ్వు ఒక పెద్ద తపస్వి అవుతావు అని అనిపిస్తోంది నాకు. అందుచేత నీకు ఆ వీరగురుని చరిత్రను వినిపిస్తాను అని ఆయన యొక్క చరిత్రను చెప్పాడు. కనుడగు వీరబ్రహ్మేంద్రుని చరితంబు ఎవడేని తోరపు భక్తిని వినినన్ నుడివిన ముక్తిని కొను కావున తెలుపపోను. ఆయన యొక్క చరిత్రను ఎవరైనా చదివినా విన్నా కూడా ముక్తిని పొందుతాడు భక్తితోటి కనుక విన్నట్టయితే అని.
ఆ రకంగా ఆయన ఎక్కడ ఎక్కడ పుట్టాడు, ఎక్కడ ఏమేం చేశాడు, ఏమేమి ఏ రకంగా బ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు అని చెప్పడానికి క్లుప్తంగా వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క చరిత్రను చెప్పాడు ఈ సదానంద సిద్ధయ్య. చూడండి. విను శౌరి పోతులూరనుపురం వందున విశ్వకర్మాన్వయావిర్భువులగు వీరనారాయణీ వీరభద్రులకు జనారగా గోనదీ తీరమందు జనించి ఆనాడే జననీ జనకుల కోల్పోయి అత్రిమునీంద్రు పోషణమున పెరుగుచు పాపఘ్ని పీఠేశునకు దత్తుడయ్యు వీరం భట్లటంచు పేరువడసి తల్లికి విశ్వరూపమును చూపి హరిహరపురంబునకు చేర అట ఇదను హత్య ఘటించి రాసుతుడరిగి దెల్ప ముందు పింజారివై జన్మముందుదువనే. ఇందులో వీరబ్రహ్మేంద్ర స్వామి పోతులూరు అనే గ్రామంలో జన్మించాడు. అలాగే విశ్వకర్మాన్వయావిర్భువులకు వీరనారాయణి వీరభద్రులకు చెన్నారగా గోనదీ తీరమందు జనించి. ఈ వీరభద్రుడు వీరనారాయణ అనేది, వీరనారాయణి వీరభద్రులు అనేది వేరే మన కావ్యాల్లో కనిపించే ఎక్కడ కూడా పరిపూర్ణాచారి ప్రకృతాంబ అని ఉన్నది. ఇందులో ఈయన వీరనారాయణి వీరభద్రుడు అని తల్లిదండ్రుల పేర్లు రాశారు. మరి ఇది కొంత కొత్తగా ముందు వాటితోటి భిన్నంగా ఉంది. తర్వాత మిగతాది కథ అలాగే ఉంది. అత్రిమునీంద్ర పోషణలో పెరగటం, తర్వాత పాపగ్ని మఠం చేరటం, పాపగ్ని మఠంలో తల్లి పెంపుడు తల్లి అయినటువంటి వీరపాపమాంబకు విశ్వరూపాన్ని చూపడం. నిజానికి ఆమెకు పిండోత్పత్తి క్రమాన్ని చెప్పాడు. పిండోత్పత్తి క్రమాన్ని చాలా చిన్న వయసులో 12 సంవత్సరాల వయసులోనే పిండోత్పత్తి క్రమాన్ని తల్లికి బోధించినటువంటి వాడు ఈయన. పిండోత్పత్తి క్రమం భాగవతంలో మనకు కపిల మహర్షి బోధించినట్టుగా మనం భాగవతంలో చదువుకుంటాం. ఆ తర్వాత ఈ రాకుమారుడు ఒకరు ధేను హత్య గావించి ఆ జన్మలో, క్రితం జన్మలో, ఈ జన్మలో పింజారి జన్మ ఎత్తుతాడు అని చెప్పి కూడా చెప్పాడు. ఆయన ఎవరో కాదు, సిద్ధయ్యే. ఆ సంగతి మనకు ముందు తెలుస్తుంది.
అతడు ముక్తి నొసంగు మనుచు వేడుకుని పింజారు పుట్టి నన్ను చేరితేని అపవర్గమిడుదు బొమ్మనుచు తెలిపియు బనగానపల్లెగజని గరిమిరెడ్డి అచ్చమెంట వీరప్ప అనగాన అలగాచి కాలజ్ఞానమందు గ్రంథముండు విరచించి ఆమెకు పరిపూర్ణ బోధనొనచ్చట సుతునకు అంధత్వముడిపి. ఇదిగో ఈ ఘటలంతా క్రమం అంతా కథాక్రమం అంతా రాసుకుంటూ ఆయన బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంట్లో కుదిరాడు ఆవుల కాపరిగా, ఆవులను కాస్తూ. అలాగే ఆయన కాలజ్ఞానాన్ని ఆ సమయంలోనే రాశాడు. అలాగే ఆమెకి కాలజ్ఞాన బోధ చేశాడు. ఆ తర్వాత ఆమె యొక్క కుమారుడికి ఆయన పుట్ట అంధువైతే ఆయనకి అంధత్వాన్ని పోగొట్టాడు. ఇలా కందిమల్లయ్య పురంలో కందిమల్లయ్యపల్లె కందిమల్లయ్యపురం అరుగుదెంచి కూర్మినట వసించి ధీరులన్న పోతులూరి వీరబ్రహ్మనుడి పేరుతో అలరుతుండే. పోతులూరి వీర ఆయన అలరాడుతున్నాడు అని ఆయన కథంతా కూడా అంత క్లుప్తంగా చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే జటాజూట భాసిత శిరోగ్రమువాడు గంధాక్షతయుత అలికంబువాడు మందస్మిత ముఖారవిందంబు గలవాడు ధవణిల్లు నిడుపు గడ్డంబువాడు రుదురాకసరుల చేబదులు వక్షమువాడు దండకమండలు తనరువాడు భూతి విరాజిత భూరిధామము వాడు చారు కాషాయ వస్త్రములవాడు మకర కుండల మంజీర మకుట కంకణాది భూషలు గలవాడు క్రోధి ఛత్ర చామర ఆందోళికల చేన సంగువాడు వీరనారాయణుడను పేరువాడు. ఆయన ఇలా ఉన్నాడు అని ఆకారాన్ని అంతా కూడా చెప్పాడు. ఏంటిట? జటాజూటం, నుదుట గంధం, పొడవైన గడ్డం, రుద్రాక్షమాల పక్షం మీద వేలాడటం, దండక మండలాలు చేతబోని ఉన్నాడు, విభూతి ధరించి ఉన్నాడు, కాషాయ వస్త్రములు ధరించాడు, మకర కుండలాలు కంకణాలు మొదలైన ఆభరణాలు ఉన్నాడు, ఛత్రము చామరము ఆందోళికలతో ఉన్నవాడు, వీరనారాయణుడు అని పేరు కలవాడు ఈ పద్యంలో చెబుతాడు. ఇవన్నీ ఆయన ఆకారాన్ని వర్ణించాడు. అలాగే శ్రీనివాసాంశజుండైనయా మహనీయు చెన్నారగాంచని కనులేలా. శ్రీనివాసాంశజుండైన ఆ మహనీయు చెన్నారగాంచని కనులేల భూభారమును మాన్వబొడమినయా శుభప్రదు వలగొన్నట్టి పదములేల ఆశ్రితావతరించిన యా మహర్షికిన్ మొక్కని శీర్షమేల చిరమహిమా సమంచితుడైనయా జగద్గురుని పనికరములేల ఆ మహాత్ముని నామమంత్రామృతంబు ఎసగమెసగంగ మెసవని రసమేల ఆ తపోధను సద్బోధలాలకించి విస్తృతానందముందని వినులేలా. ఈ పద్యంలో ఆయన శ్రీనివాసాంశతో జన్మించిన మహనీయుడు, అటువంటి ఆయన్ని చూడని కాంచనటువంటి కనులేలా వ్యర్థము అని. భూభారములు మాన్పగా అవతరించినటువంటి ఆ శుభప్రదునికై పోని పదములేలా, అలాగే ఆశ్రితుల రక్షించు దీక్షతో అవతరించిన ఆ మహర్షుని మొక్కని శిరమేల, పెక్కు మహిమలతో కూడిన ఆ జగద్గురుని పూజింపని చేతులేలా, ఆ మహాత్ముని నామం అనే అమృతాన్ని తాగని నాలుక ఏలా, ఆ మహర్షి బోధలు ఆలకించి ఆనందం పొందని చెవులేలా. ఈ పద్యం నిజంగానే నీ మనుభాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా. ఈ పద్యం భాగవతంలో ఉన్నటువంటి ఆ పద్ధతిలో ఉన్నటువంటి పద్యం, పద్ధతిలో సాగిన పద్యం ఈ పద్యం. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ రెండు పద్యాలు. ఏది తతజటాజూట భాషిత శిరోగ్రము వాడు అనే పద్యం ఒకటి, శ్రీనివాసాంశజుడైన ఈ మహనీయు చెన్నారగాంజని కనులేలా అనేటువంటి పద్యం కూడా రెండు చాలా అద్భుతమైన శైలితో నడిచినటువంటి పద్యాలు. ఇలా ఆ గురువు యొక్క వివరాలు చెప్పి అటువంటి గురువుని పొంది మోక్షాన్ని పొందాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరు? ఈ చెప్పినటువంటి సదానంద యోగి. ఆ తర్వాత సిద్ధయోగి వీరబ్రహ్మేంద్రుని చేరటానికి అక్కడ నుంచి ఆయన బయలుదేరాడు. ఇంట్లో చెప్పకుండా, తెలియకుండా. తెలిస్తే వెళ్ళనివ్వరు కదా, అందువల్ల. ఆ తర్వాత అక్కడికి చేరాడు. ఆ కథను రేపు.
కవిసింహ పోకూరి కాశీపతి గారి శ్రీ సిద్ధయోగి చరిత్ర మూడవ భాగాన్ని కావ్య పఠనం చేసిన శ్రీ రత్న శర్మ గారికి ధన్యవాదాలు.